పూతనా సంహార ఘట్టమును మీరు విన్నారు. దీనికి తాత్వికమైనటువంటి పరిశీలనము ఏమైనా ఉంటుందా అంటే పరమ యథార్థమైన పరిశీలనం ఒకటి ఉంటుంది. మీకు భాగవతం దశమస్కంధం ఉపనిషత్తు జ్ఞానం పైన కథ ఒకటే నాకు అర్థమైందండి, నాకు తత్వం అర్థం అవ్వట్లేదు, ఏమీ బెంగలేదు. మీరు అలా కృష్ణుణ్ణి మనసులో దర్శనం చేసి పొంగిపోయిన ఫలితం వచ్చేస్తుంది. ఆంతరము తెలిసిందనుకోండి జీవితాంతం నిలబడిపోతుంది. భక్తిగా కూడా నిలబడచ్చు, నేను కాదన్నా. కానీ ఇందులో తత్వం మీరు ఒక్కసారి పరిశీలన చేయండి. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఉంటుంది. ఆవిడ పేరు ఏమిటి? పూతన. పూతన అంటే అమరకోశం ఏమని చెప్పిందో తెలుసా అండి? పునాతి దేహం పూతన అంటే దేహమును పవిత్రముగా చేయునది, దానికి పూతన అని పేరు. ఏమిటి దేహమును పవిత్రముగా చేయునది అంటే, నేను చాలా తేలికగా మీకు అర్థం అవ్వడం కోసమని ఒక ప్రయత్నం చేస్తాను. మీరందరూ ప్రాజ్ఞులు, తెలుసున్నవారే, నేను ఏదో అవివేకంతో అలా అంటుంటానంతే. మనం ఒక మాట అంటుంటాం, కోటేశ్వరరావు గారు ఎవరు అన్నారు అనుకోండి, నేను అంటాం. నేను అని ఇలా అనగానే ఒకరు నా దగ్గరికి వచ్చి కోటేశ్వరరావు గారు నే ఎవరు అనగానే ఇలా అని ముందు మీ చెయ్యి కదిలింది కదా, ఇది కోటేశ్వరరావు గారు అన్నమాట అన్నారు అనుకోండి. కాదండి, ఇది నా చెయ్యి అంటాను. ఇప్పుడు నేనెవరు ఇలా అన్నాను కదా, అప్పుడు నా దృష్టిలో ఇదంతా నేను. కానీ ఇప్పుడు మీరు వచ్చి ఇది మీరా అని అడిగారు అనుకోండి, కాదు ఇది నా చేయి, ఇది మీరా ఇది నా కాలు, ఇది మీరా కాదు ఇది నా కడుపు, ఇది మీరా ఇది నా గుండె, ఇది మీరా కాదు ఇది నా తలకాయ, మరి నువ్వెవరు? నాకు తెలియదు. అదే పెద్ద అజ్ఞానం కదా. అసలు ఆ నువ్వెవరు? నేను నేనంటున్నది ఏది అంటే తెలియక ఆ నేనుని చీకటితో కప్పేశాం అజ్ఞానంతో. అదే పూతన అంటే అవిద్య. అసలు నేను తెలియకుండుట. అసలు నేను తెలియకపోతే ఎవరొస్తారు? ఆ దాన్ని పూర్తి చెయ్యాలి కాబట్టి ఇది వస్తుంది. ఇదేమిటి? ఇది పూతన. ఇప్పుడు ఏం చెప్తుంది? ఇదే నేను అంటుంటుంది. ఈ నేనుకేమవుతుంది? నాది పక్కన చేరుతుంది. ఇదో అబద్ధం కదండి. దీనికి ఇంకో అబద్ధం తోడవుతుంది. అబద్ధమైన దానికి ఇంకో అబద్ధం చుట్టం నాది అంటుంది. దీనికి అస్తిత్వం లేదు. దీనికే సత్యం కాని దానికి మళ్ళీ ఇంకో అసత్యాన్ని దీనికి కలుపుకుంటుంది. ఎంత చిత్రంగా ఉంటుందో తెలుసా అండి వేదాంతం ఎంత ఘనంగా మాట్లాడుతుందంటే, ఒక ఇంటిని చూపించి అంటాడు ఇది నా ఇల్లు అంటుంటాడు. ఇది నా ఇల్లు అన్నప్పుడు ఆ ఇల్లు స్పందించి అవునండి ఆయనే కట్టుకున్నారు అని ఎప్పుడైనా అండం మీరు విన్నారా? ఎప్పుడు అంద ఇల్లు. వీడో పదేళ్ల ఇల్లు అనుభవించి ఎవరికో అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత ఇంకొక ఆయన వచ్చి ఇది నా ఇల్లు అన్నాడు. ఇప్పుడు కూడా ఆ ఇల్లు నిన్న నుంచే నేను ఈ ఇల్లు అందం అలాగే ఉంటుంది. ఎంతమంది ఆ ఇంటిని ఇది నా ఇల్లు అన్న ఆ ఇల్లు అలాగే ఉంటుంది. నా ఇల్లు అన్నవాడు మారిపోతున్నాడు.
నా అన్నప్పుడల్లా ఓ పాశం వేసుకుంటున్నావు. నా స్కూటరు ఓ పాశం, మా అబ్బాయి ఓ పాశం, మా ఆవిడ ఇంకో పాశం, మా అమ్మాయి ఇంకో పాశం, మా అల్లుడు ఇంకో పాశం. ఎన్ని వేసుకుంటే అంత పెద్ద పశువు అవుతున్నాడు. పశువుకి ఏముంటుంది? అజ్ఞానం ఉంటుంది, అవిద్య ఉంటుంది. ఈ నేను నాది ఈ రెండే దానికి ఉండే రెండు స్థానాలు. ఇప్పుడు ఇందులోంచి ఏమిస్తుంది? విషయములను ఇస్తుంది. విషయమే విషము. విషయములనగా ఏమి? దేహం ఎప్పుడు ఏం కోరుతుందండి? సుఖాన్నే కోరుతుంది. ఏమంటే ఒక్కపోతగా ఉంది, ఆ ఫ్యాన్ అటు తిరిగిపోతుంటుంది, ఇటు తిప్పితే బాగుండండి అనిపిస్తుంది. ఎందుకని? ఇది సుఖంగా ఉంటుంది. అంటే నేను నిజంగా ఇప్పుడు చెప్పానని కాదండి, ఉదాహరణకి చెప్పానంతే. కానీ దానికి కృతజ్ఞతాభావం ఎక్కువ. చెప్తున్న వాడికి ఎందుకు పాపం, అది రికార్డ్ చేసే వాళ్ళకి తగలాలనుకుంటుంది, దాని అనుబంధం వేరు. అందుకని ఆ అది ఎప్పుడూ అటే సేవిస్తూ ఉంటుంది, నన్ను సేవించదు అది. అది వేరే విషయం అనుకోండి. అందుచేత శరీరము సుఖమును వాంఛిస్తుంది. ఈ సుఖం కోసం మరుగుతుంది. నాకు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అంటుంటుంది. కానీ అది చాలా తీయగా ఉంటుంది. కానీ అది విషయము విషము, చంపడానికి పనికొస్తుంది. ఎప్పటికీ స్వస్వరూపం తెలియదు. తెలియకుండా ఈ అబద్ధంలోనే చచ్చిపోతాడు. మరి ఈ అబద్ధంలో చనిపోకుండా దీన్ని ఏమైనా చెయ్యగలమా? మరి అలాంటప్పుడు ఇంకా ఇది ఎందుకు వచ్చినట్టు అసలు? ఇదెందుకు, దీంతో ఉన్న ఈ అనుబంధాలు ఎందుకు? మరి ఈ కొడుకు ఎందుకు, ఈ కూతురు ఎందుకు, ఈ భార్య ఎందుకు, ఎందుకు పెట్టినట్టు ఈశ్వరుడు అంటే ఒక్కటే అర్థం చేసుకో. ఏమిటది అంటే, దేంటి వెనకటికి నేను ఒక చిత్రమైనటువంటి విషయం విన్నాను. నేను ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను పెద్దాపురంలో. వెడితే ఒక అతను, డాక్టర్ గారు ముందు నన్ను పంపించండి, నా తల తిరిగిపోతోందని ఇలా పట్టుకుని కిందడిపోతూ మీదడిపోతూ తీసుకొచ్చారు. తీసుకొస్తే బాబాయ్ ఆయన్ని తీసుకెళ్ళండి అలా పడిపోతున్నాడు అంటే తీసుకెళ్ళారు. తీసుకెళ్లేటప్పటికి నేను అక్కడ చూపించుకోవడానికి ఆయన ముందు కూర్చుని ఉన్నాను డాక్టర్ గారి దగ్గర. ఈ తీసుకొచ్చిన ఆయన్ని చూడగానే డాక్టర్ గారు గభాలు లేచిపోయి ప్రయారిటీ ఉంటుంది కదా మరి ముందు గబగబా వెళ్ళి, అదే పొద్దున్నే కదా వచ్చావు, మళ్ళీ గంటలో వచ్చావు, ఏమైందన్నాడు. అంటే వాడు తల తిరిగిపోయి పడిపోతున్నవాడు అన్నాడు, డాక్టర్ గారు మీరు దగ్గుమంది ఇచ్చి మూడు పూట్ల రెండేసి చెంచాలు వేసుకో, ఓ మూడు రోజుల్లో తగ్గిపోతుంది అన్నారు కదా, మూడు పూట్ల రెండు రెండు చెంచాలు వేసుకుంటే మూడు రెళ్ళు ఆరు, మూడు రోజులు మూడు ఆరులు పన్నెండు, పన్నెండు చెంచాలు మూడు రోజుల తర్వాత తగ్గించుకోవడం ఎందుకు, పన్నెండు చెంచాలు ఇప్పుడు దీన్ని తాగేస్తే పది నిమిషాల్లో తగ్గిపోతుంది కదా అని పన్నెండు చెంచాలు ఇప్పుడే పుచ్చుకున్నాను, తల తిరుగుతోందండి అన్నాడు. మూడు రోజులు మూడు పూట్ల పుచ్చుకుంటే మెల్లిగా వ్యాధి తగ్గుతుంది, కానీ ఒక్కసారి పన్నెండు చెంచాలు పుచ్చుకుంటే దగ్గు తగ్గదు, తల తిరుగుతుంది. అలా మనకి ఎంత మోతాదులో ఏది అవసరమో దాన్ని శుద్ధి చేసి డాక్టర్ గారు ఇస్తారు. మనం తాగితే విషం, డాక్టర్ గారు దాన్ని శుద్ధి చేసి ఇంత మోతాదులో పుచ్చుకో అన్నారు అనుకోండి, అది ఏమవుతుంది? అమృతం అయిపోతుంది. శరీరంలో ఉన్న రోగాన్ని తీసేస్తుంది.
ఒక్కొక్కసారి చిత్రంగా ఉంటుంది ప్రపంచంలో. ఆరోగ్యంగా ఉన్నవాడు పొరపాటునది వేసుకున్నాడు అనుకోండి, అనారోగ్యం వస్తుంది. అనారోగ్యంగా ఉన్నాడు ఉన్నవాడు వేసుకున్నాడు అనుకోండి, అనారోగ్యం తగ్గుతుంది. ఎందుకు అలా జరుగుతుంది అంటే డాక్టర్ గారు చెప్తే అది విషముగా ఉన్నది ఔషధంగా పనిచేస్తుంది. అది డాక్టర్ గారి చేతిలో ఉంది. విషయములను అనుభవించవచ్చు, తప్పులేదు. వేదం ఏం చెప్పిందో అవి అనుభవించవచ్చు. గృహస్థాశ్రమంలోకి వెళ్ళవచ్చు, భార్యతో ఉండవచ్చు, బిడ్డలను కనవచ్చు, మధురాన్నములు తినవచ్చు, ఇవన్నీ చెయ్యవచ్చు. ఎప్పుడు నీకు ఒక్కటి తెలియాలి. ఏమిటి తెలియాలి? డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్తో తినాలి ఇవన్నీ. ఎవరా డాక్టర్ గారు? కృష్ణం వందే జగద్గురుం, ఆయనే డాక్టర్ గారు. ఎలా చెప్పాలి? ఏది తిన్నా కృష్ణ నాకు మంచి పంచి ఇచ్చావు అనుకుని కట్టుకో, కృష్ణ నాకు మంచి లాల్చి ఇచ్చావు అనుకుని వేసుకో, కృష్ణ నువ్వు నాకు భాగవతం చెప్పుకునే అదృష్టం ఇచ్చావు అనుకుని చెప్పుకో, కృష్ణ నాకు కొడుకుని కూతుర్ని ఇచ్చావు అనుకుని నీ కొడుకుని కూతుర్ని ప్రేమించు, కృష్ణ నాకు అనువర్తించి నాతో సమానంగా నన్ను ధర్మపదంలో నడిపించే భార్యనిచ్చావు అనుకుని హాయిగా భార్యతో ఉండు, కృష్ణ నాకు ఇవాళ మధురాన్నం ఇచ్చావు అనుకుని తిను. ఇవి విషయములు కావు, నీ పట్ల అమృతములైపోతాయి. ఎందుకని? అక్కడ శుద్ధి జరుగుతోంది లోపల. శుద్ధి లేకుండా తిన్నావు విషమైపోతుంది. ఇప్పుడు తెలిసో తెలియకో ఎవరికిచ్చింది? కృష్ణుడికి ఇచ్చింది. విషమామృతం అయిపోయిందంతే. నీవు కూడా అన్ని ఈశ్వరుడికి చెప్పి తినడం అలవాటైతే అది అమృతం అవుతుంది. చేతకాని వాళ్ళు ఒక మాట అడుగుతూ ఉంటారు, ఎందుకండి నైవేద్యాలు ఇవన్నీ ఈశ్వరుడు తిన్నాడా, ఆ పేరు చెప్పుకుని వీళ్ళు తినడానికి అంటారు. ఆ పేరు చెప్పుకుని వీళ్ళు తినడానికి కాదు, ఇలా వెర్రి మాటలాడేవాడి మనస్సు మారడానికి ప్రసాదంగా ఇస్తారు. అది తింటూ ఉంటే వీడి మనస్సుకు పట్టిన కిలు వదులుతుంది. ఇత్తడి పళ్ళానికి కిలుం పట్టేస్తే ఒక్కసారి చింతపండు అట్టుకెళ్ళి ఇలా తగిలిస్తే విరిగిపోదు, పట్టి బాగా తోమాలి. రోజు ఇంతంత ప్రసాదం వాడికి పెడుతూ ఉంటే వదిలిపెట్టేసిన మహాత్ముల యొక్క అనుగ్రహంతో నడిచిన దేవాలయంలో ప్రసాదం వాడికి పెట్టగా పెట్టగా ఆ కిలు వదిలి వాడు కూడా మెరుస్తాడు. అందుకని ప్రసాదం పుచ్చుకోవాలి, ఈశ్వరుడి చుట్టూ ప్రదక్షిణం చెయ్యాలి. ఆ కింద ఉన్న చక్రము యొక్క అనుగ్రహం అన్ని వేపుల్ని వచ్చి మీద పడుతుంది, పడితే అవిద్య తొలగుతుంది. కాబట్టి ఇప్పుడు పూతనా సంహారం ఏమి? విషయం అనుభవించవచ్చు, కానీ చంపడానికి పాలిచ్చిన అమృతమైనది. అలా మీరు ఏదనుభవించినా ఈశ్వరుడికి నివేదన చేసి తీసుకుంటే ఏది అన్నీ తీసేసుకోవచ్చు కదండి అని చెప్పి ప్రతిదీ ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేశానని తాగేస్తే కుదరదు. వేదము ఏది తీసుకోమందో అది మాత్రమే ఈశ్వరుడికి నివేదన చేసి తీసుకుంటే అది మీ పట్ల అమృతముగా మారి మిమ్మల్ని నిలబెట్టగలదు, మనస్సుని దేహముని కూడా శౌచపరచగలదు, ఈశ్వరుడి వైపుకి తిప్పగలదు. ఈ రహస్యాన్ని ఆవిష్కరించడమే పూతనా సంహారమునందు ఉన్న పెద్ద ప్రయత్నం. అందుకే పూతన ఎలా వచ్చింది? అందమైన దానిగా వచ్చింది. ప్రపంచంలో అన్నిటికన్నా అందం ఎక్కడుంది చెప్పండి? తనయందే.
ప్రపంచంలో ఎవడైనా నా అంత అందవికారమైన వాడు ఎవ్వడూ లేడు అనుకున్నాడు అనుకోండి, అసలు వాడి ఉత్తర క్షణం జీవించలేడు. ఎంత అందవికారంగా ఉన్నవాడు కూడా అద్దం పెట్టుకుని ఇలా చూసుకుని ఇలా చూసుకుని ఇలా చూసుకుని ఇలా చూసుకుని అబ్బా ఎంత బాగున్నానో అనుకుని కోతికి అద్దం దొరికినట్టు ఇలా ఇలా చూసుకుని పొంగిపోతుంటాడు. ఎవడి రూపం వాడికి అంత సంతోషం. అందుకని పైకి అందంగా ఉన్నట్టుంటుంది ఈ ప్రకృతి వికారమైనటువంటి శరీరము, కానీ దీని యందే ఉండిపోతే, అసత్యమైన నేను ఎందు మీరు ఉండిపోయారనుకోండి, అది అమృతత్వానికి ఇవ్వదు. అసత్యమైన నేను సత్యమును తెలుసుకోవడానికి ప్రసాద బుద్ధితో భక్తి వైపుకి వెళ్ళిందనుకోండి, ఈ భక్తి ఒకనాడు జ్ఞానం అవుతుంది. ఎలా జ్ఞానం అవుతుంది మీరు చెప్పలేరు, ఎప్పుడైనా అవచ్చు. రమణ మహర్షికి అకస్మాత్తుగా అరుణాచలం వెళ్ళొస్తున్నాను అని ఒక ఆయన అన్నాడు, అంతే మారిపోయింది. అదేంటి ఆ మాట అలా ఎందుకు మారుస్తుంది? ఎవరైనా మా ఊళ్ళో కనపడి నన్ను కాకినాడలో అరుణాచలం వెళ్ళొచ్చాడంటే నేను అయిపోయాను అలాగా? నేను అవ్వలేదు. మరి రమణ మహర్షి ఎందుకు అయ్యారు అంటే ఎప్పుడు భక్తి జ్ఞానంగా మారింది. ఈ భక్తి ఎన్ని జన్మలలోది మీకు నాకు తెలియక్కర్లేదు, జ్ఞానంగా మారుతుంది. మారే ముందే ఆయన అరుణాచలం గుళ్ళోకి వెళ్ళి వచ్చి కూర్చుని తపస్సులో కూర్చున్నారు. ఇది భక్తి జ్ఞానముగా పరిణమించుట. ఇప్పుడు ఏమైంది? అసలు నేను ఎక్కడుందో పసిగట్టారు ఆయన. ఇక్కడ ఉన్నది అసలు నేను, దానికి మరణము లేదు అని ఆ అసలు నేను ఎందు నిలబడ్డారు. నిలబడితే ఏమైంది? మోక్షస్థితిని పొందేస్తారు. అంతటా పరివ్యాప్తమైన నేనుని పొందారు. కాబట్టి నువ్వు కూడా అలా పొందాలంటే ఏం చెయ్యాలి? నువ్వు కూడా భక్తితో పూతనా సంహార ఘట్టాన్ని విని ఈ ప్రయత్నం నువ్వు మొదలెట్టాలి. అంతేకాని తిన్నగా వెళ్ళిపోయి అసలు నేను దగ్గర నిలబడతానంటే ఒక్క నాటికి నిలబడలేవు. అది బుకిష్ నాలెడ్జ్ అవుతుందంటే అదో మోహబుద్ధి. కాబట్టి నిన్ను నువ్వు సంస్కరించుకోవాలంటే ముందు భక్తితోనే మొదలెట్టాలి. అది ఎప్పుడు జ్ఞానం అవుతుంది నీకు తెలియక్కర్లేదు. కుక్కర్లో అన్నం ఎప్పుడు ఉడికింది నీకు తెలియక్కర్లేదు. అందుకే ఒక అద్భుతమైన మాట చెప్తారు పెద్దలు. ఏ దాని గురించి ఏమంటారంటే అన్ అగ్నిహోత్రంతోటే జ్ఞానాన్ని పోలుస్తారు. There is a second, there is a fraction of time which is unknown to you. కుక్కర్లో ఉన్న అన్నంగా మీరు పోసినటువంటి బియ్యపు గింజలన్నీ కూడా మెతుకులయ్యాయి. ఎప్పుడయ్యాయి మీకు తెలియక్కర్లేదు. ఏ క్షణంలో మీరు కుక్కర్లో పోసిన బియ్యపు గింజలన్నీ మెతుకులయ్యాయో, మీరు వేసిన పప్పు బద్దలన్నీ ఉడికి పప్పు అయ్యాయో మీకు చెప్పవలసిన అవసరం ఉన్నదా? అక్కర్లేదు. అది ఏదో ఒక క్షణంలో ఉడికే, ఉత్తర క్షణం భోజ్యమైంది, మీరు తినచ్చు ఇంక దాన్ని. అంతేకాని కుక్కర్ కూసేశాక కూడా తీసి ఏమోనండి అడుగున ఉడికిందో లేదో అని గరిటెట్టి పళ్ళెల్లో వేసేసి ప్రతి మెతుకు ఉడికిందో లేదో ఉడికిందో లేదో అని ఎంత అనుమానం ఉన్నవాడు అలా వెతుక్కోడు.
ఎందుకని? నమ్మకం అంతే. ఒకసారి అగ్నిహోత్రం మీద పెడితే ఆ అన్నం బియ్యము అన్నమైపోతాయి. ఎప్పుడైపోయాయి నీకు తెలియదు, తెలియక్కర్లేదు. నువ్వు భక్తిని ఒకదాన్నే ముందు పట్టుకుంటావు, అది ఎప్పుడు జ్ఞానం అవుతుంది నీకు తెలియక్కర్లేదు, తెలియదు కూడా. ఈశ్వరానుగ్రహం ఒక రోజున కలుగుతుంది, అసలు నేను నీకు తెలిసిపోతుంది. ఆ తెలిసిపోవడానికి భక్తి నుంచే వెళ్ళాలి. అదే పూతనా సంహార ఘట్టం. అందుకే మొదటి లీల పూతనా సంహారంతో మొదలవుతుంది. ఇప్పుడు ఇది దేన్ని పవిత్రం చేసింది? దేహాన్ని పవిత్రం చేసింది. ఇది అపవిత్రమైనది పవిత్రమైంది. ఇది పవిత్రం అవగానే లోపల ఉన్న వస్తువుని తెలుసుకోవడానికి ఇది ఉపకరణముగా మారిపోతుంది. మారిపోయి అసలు నేనుని పసిగట్టగలిగిన స్థితికి తీసుకెడుతుంది. ఈ ఘట్టాన్ని పరమోత్కృష్టమై పరమపావనమైనటువంటి ఘట్టంగా పెద్దలు ఆవిష్కరిస్తారు.